నమస్తే శంకరన్న.
అన్నా నమస్తే.
మన యూట్యూబ్ ఛానల్ ఎట్లా నడుస్తుంది?
అన్నా, యూట్యూబ్ ఛానల్ చెప్పుకోవట్లేదు. తీరా మోనిటైజేషన్ అయిపోయి డబ్బులు పడే మూమెంట్లో మన వీడియో మనం తీసినాం కదా ఆటో మీద, ఆ 2002లో ఆటోలు బంద్ అని ఎప్పుడైతే ప్రభుత్వం నిర్ణయించిందో దాని మీద మాట్లాడినప్పుడు ఆ వీడియోని వేరే వాళ్ళు పెట్టుకొని మన ఛానల్ మీద కంటెంట్ వేసిర్రు.
నీ ఛానల్కి వాళ్ళే, నీ వీడియోకి వాళ్ళు ఎట్లా వేసిర్రు?
అది మరి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వేసిరా, ఇతను వేసిండా అది లేదు. అయితే కాకపోతే మనమేమో మన యూట్యూబ్ వీడియోకి లోగో పెట్టలేదు. అతను మన వీడియోని యూజ్ చేసుకున్నాడు మాత్రం లోగో పెట్టిండు. అయితే మరి అతను వేసిండా లేకపోతే యూట్యూబ్ ఛానల్లో వేసిరా ఏదో, మొత్తానికైతే మన ఛానలే వీడియోని పెట్టుకోనికి వస్తుంది కానీ అది అమౌంట్ జనరేట్ అవుతలేదు.
అమౌంట్ జనరేట్ అవుతలేదా?
దానివల్ల మనకి ఏంటంటే ఇప్పుడు మనం కొత్త ఛానల్ చేయాలని క్రియేట్ చేసినాము. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్లో కొంతమందికి అవగాహన చేయడానికి, కొన్ని మంచి విషయాలు మాట్లాడడానికి ప్రజలకు అవసరం వచ్చాయి.
అవు.
కాబట్టి నేను పెట్టే అలవాటు నాకు అది మళ్ళీ పెట్టాలి, జనాలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మళ్ళీ నేను ఈ వీడియో తీయడానికి ముందుకు వచ్చాను. ఈరోజే మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేశాను.
అంటే స్ట్రైక్ పడిందా, గైడ్లైన్స్ పడింది, ఏం పడింది?
అసలు వీడియోకు స్ట్రైక్ పడితే నేను ఆ వీడియో డిలీట్ చేసాను, మళ్ళీ దాన్ని నడిపించేవాడిని.
అవును.
ఛానల్కే పడింది.
ఛానల్కి వేసిరా?
ఛానల్కి వేసారు.
ఎవడాడు ఇంతకు, ఏ ఛానల్?
అది వేరే న్యూస్ అనేది వచ్చింది. నేను అవన్నీ ఇంకా పట్టించుకోదలుచుకోలేదు. సరే, ఎందుకంటే టైం వృధా చేయడం కంటే మనలో టాలెంట్ అనేది ఉంటే మన ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు. మనల్ని ముందు నడిపించడానికి ఇవాళ ప్రేక్షకులే <clears throat> మనకు అండగా ఉన్నారు. కాబట్టి ప్రేక్షకులకు ఇంకో కొత్త కొత్త వీడియోలు అందించడానికి ముందుకు వచ్చిన.
అవును, నీ వీడియోస్ కూడా బాగానే ఉంటాయి. సమాజం కొంచెం మేల్కొల్పున్నట్టు మాట్లాడుతుంటావు, పాటలు కూడా పాడుతుంటావు కదా. అదే ఉండాలి మరి, మీలాంటి వాళ్ళకు ఛానల్ ఉండాలి. మరి ఇప్పుడు ఛానల్ క్రియేట్ చేసినావా?
ఛానల్ క్రియేట్ చేసిన ఆల్రెడీ. ఆ ఛానల్ క్రియేట్ చేసిన కాబట్టి మన యూట్యూబ్ ప్రేక్షకులకు తెలియజేయనిది ఏమనగా, మన ఈ కొత్త ఛానల్ని కూడా మీరందరూ సపోర్ట్ చేసి ఈ మంచి విషయాల్ని జనాలకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ముఖ్యంగా మన వీడియోలలో అందరికీ జనాలకు అవసరం వచ్చే వీడియోలే పెడతాను కాబట్టి అందరూ మన యూట్యూబ్ ప్రేక్షకులంతా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ అండ్ చేసి ముందుకు నడిపించాలని కోరుకుంటూ, మన కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన మన ఛానల్ పేరే auto Shankar.
చెప్పు మళ్ళీ ఏ ఛానల్? Auto, ఇది auto Shankar, auto Shankar official YouTube channel.
YouTube channel.
కొత్త ఛానల్ క్రియేట్ చేసినావు.
క్రియేట్ చేశాను. ఈరోజే క్రియేట్ చేశాను. మరి మీరంతా నాకు తోడుగా ఉండి, అండగా ఉండి, మీరు చూసి లైక్ కొడుతూ షేర్ చేస్తూ ముందుకు నడుపుతారని కోరుకుంటూ సెలవు.
Okay.
Thank you for watching.